నమస్కారం, Merzaa television కి స్వాగతం.
కళ్యాణదుర్గం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో రాయదుర్గ పట్టణ సిఐ, నేను, నా సిబ్బంది కలిసి గంజాయి పైన రాబడిన సమాచారం మేరకు అనంతపురము మరియు కళ్యాణదుర్గము, ఆత్మకూరు ఏరియా సంబంధించినటువంటి 10 మంది వ్యక్తులు బళ్ళారి నుండి అక్రమంగా గంజాయిని కొని ఇక్కడికి వచ్చి వాటిని పొట్లాలుగా ఏర్పాటు చేసుకుని అది గ్రామ గ్రామాల్లో మరియు కాలేజీ తదితర ప్రాంతాల్లో 10 గ్రాములుగా ప్యాకెట్స్ చేసి 800 రూపాయల చొప్పున అమ్ముకోవడానికి వాళ్ళు తయారు చేసుకున్నారు. దాంతో భాగంగా మా సమాచారం రావడం జరిగింది. సమాచారం భాగంగా కనేకల్లు రాయదుర్గం జరిగింది. సమాచారం భాగంగా కనేకల్లు రాయదుర్గం రైల్వే బ్రిడ్జి వద్ద ఈ 10 మందిని పెద్ద మనుషుల సమక్షంలో అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద ఉన్న 1 కిలో 700 గ్రాముల గంజాయి పొట్లాలను సీజ్ చేశాం. అలాగే వారు ఉపయోగించేటువంటి సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. వారిని ఈ దినం అరెస్ట్ చేసి రాయదుర్గం మేజిస్ట్రేట్ వారి దగ్గర రిమాండ్ నిమిత్తం పంపడం జరిగింది.